Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇది వచ్చేసి బుధవారం ఈవినింగ్ అనమాట. 4:30 అయింది టైం వచ్చేసరికి. ఇప్పుడైతే ఇంకా కాఫీకి అయితే పెట్టుకున్నాను తాగుదామనేసి. ఇంకా ఈరోజు అయితే మా ఇంటిని అయితే కొంచెం changes చేస్తున్నాను, చూపిస్తాను చూడండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, సరేనా? ఇక్కడ చూడండి, యాక్చువల్గా ఫస్ట్ ఇక్కడ వాషింగ్ మిషన్ ఉండింది అనమాట. వాషింగ్ మిషన్ పెట్టినాము కదా, అది వచ్చేసి తీసి నేను ఇక్కడైతే పెట్టేసినాను అనమాట. చూడండి, ఇంకా ఫ్రిడ్జ్ ఎక్కడ పోయింది అనేసి ఆలోచన చేస్తున్నారా? ఫ్రిడ్జ్ వచ్చేసరికి హాల్లో పెట్టేసినాను. ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టినాను అనమాట ఫ్రిడ్జ్ వచ్చేసరికి. ఇంకా సోఫాలన్నీ కూడా ఇక్కడ, టీ పై అయితే ఇక్కడ పెట్టేసినాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇన్ని రోజులు అంటే ఇక్కడ మేము ఇల్లు చేంజ్ ఫస్ట్ ఇంటికి చేంజ్ అయినప్పుడు నేను అప్పుడు ఇంకా డెలివరీ అయ్యి ఒక 3 మంత్స్ అయిందనమాట, అంతేని. అందుకనేసి నేనేం ఊళ్ళో ఉన్నాను అప్పుడు. ఇంకా మా ఆయనే షిఫ్ట్ చేస్తున్నాడు అనమాట ఇల్లు వచ్చేసరికి అన్ని సామాన్లన్నీ కూడా. ఇంకా మా ఆయనకు వచ్చినట్టు తెలిసినట్టు పెట్టినాడు అక్కడక్కడ అనేసి. ఇంకా నేను కూడా పట్టించుకోలేదు ఎక్కువగా. ఇంకా ఈరోజంతా కూడా చేంజ్ చేద్దామనేసి చేసినాను అనమాట. కొంచెం ఫ్రీ ఉందన్నమాట వంటగది వచ్చేసరికి కిచెన్. అప్పుడైతే కొంచెం మెస్సీగా ఉండే అనమాట, అంతా కూడా ఎక్కడంటే. ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అనిపిస్తుంది. ఇంకా మా లాస్ట్ టైం ఉన్న ఇల్లు అయితే సేమ్ ఇలాగే అనమాట. ఇప్పుడు ఎలా పెట్టుకున్నామో అలాగే పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు కూడా అదే దీంట్లో నేను ఫాలో అయ్యాను. కొంచెం బాగుందనమాట ఆ ఇల్లు వచ్చేసరికి. వాషింగ్ మిషన్ అయితే ఈడ పెట్టుకున్నాను. ఇంకా అక్కడ ప్లగ్ కూడా ఉంది, ఫ్రిడ్జ్కి ఉండింది కదా అదే. ఇంకా సరిపోయిందనమాట. కొంచెం ఫ్రీగా ఉంది వంటగది అయితే నాకైతే ఇప్పుడైతే. ఇంకా కాఫీ కూడా షుగర్ వేసాను అనమాట, మరిగింది. కాఫీ పొడి అయితే కలిపేస్తాను. ఇద్దరం కూడా స్నానం చేసేసినాం అనమాట, మా బాబు నేను ఇద్దరం కూడా. ఇంకా కాఫీ అయితే రెడీ అయిందనమాట. కొంచెం ఎక్కువగానే పెట్టుకున్నాను, చలికి ఎక్కువగా తాగాలనిపిస్తుంది అనమాట, అందుకనేసి కాఫీ ఎక్కువే చేస్తున్నాను ఈరోజు. ఇంకా మా బాబు అయితే చూడండి, వాడి పని వాడదనమాట. అక్కడ టబ్లో నేను సామాన్లన్నీ కడిగేసి పెట్టుకుంటే అవన్నీ పీకేస్తాడు అనమాట. ఇంకా ఒక్క పని అయిన తర్వాత ఇంకో పని పెట్టేసి ఉంటాడు వాడు. ఇంకా నేను కూడా పట్టించుకోను అనమాట.
ఇంకా మూవీ అయితే పెట్టేసుకున్నాను, మూవీ చూస్తాను అనమాట కాఫీ తాక్కుంటూ. చలి అసలు ఏముందండి అసలు, చలి అయితే అసలు. అది వేరే. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇంకా అలాగే ఉంటుంది అనమాట మనకి. ఇంకా అన్ని కిటికీలు కూడా క్లోజ్ చేసేసుకున్నాం అనమాట. అయినా కూడా చలి ఎక్కువగా ఉంది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తానండి సరిగా. కాఫీ మాత్రం బ్రూ అనమాట, సూపర్గా ఉంది, నా ఫేవరెట్ అనమాట. ఇంకా ఇప్పుడైతే బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. నాకు బట్టలు మడత పెట్టాలంటే అస్సలు ఇష్టం ఉండదు అనమాట, తప్పక చేస్తాను అనమాట. ఇవన్నీ ఇప్పుడైతే మడతేసి ఇంకా బీరోలో అయితే పెట్టేస్తాను, ఒక పని అయిపోతుంది అనమాట. అక్కడ ఉంటే రోజు మా ఆయన తిడుతూనే ఉంటాడు. ఇంకా మళ్ళీ ఇంకా రేపు వాషింగ్ మిషన్ కేసే ఉన్నాయన్నమాట బట్టలు అయితే, మళ్ళీ ఎక్కువ అయిపోతాయి అనేసి ఇంకా ఈరోజే మడత పెడతాను అనమాట. ఇంకా పూజ అయితే కూడా చేస్తున్నాను అనమాట నేనైతే. మా బాబు కూడా చేసినాడు, పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. బాయ్.
ఇంకా బయటకైతే వెళ్తున్నాం అనమాట మేమైతే. మా ఆయన కూడా డ్యూటీ నుంచి అయితే వచ్చినాడు అనమాట. అలా బయటకు వెళ్ళొద్దామనేసి వెళ్తా ఉన్నాము. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇంకా గోబీ అయితే తీసుకున్నాం అనమాట. చూడండి ఫుల్ రష్ ఉందన్నమాట ఇక్కడైతే. తీసుకున్నాం, ఒక ప్లేట్ అయితే తీసుకున్నాం అనమాట గోబీ అయితే.
ಬರೀ ಇಂಥದ್ದು ಮಾಡ್ತಾನೆ.
ఇంకా వచ్చేటప్పుడు అయితే గోబీ అలాగే స్వీట్ కార్న్ అయితే అమ్ముతున్నారనమాట. అవి కూడా తీసుకొచ్చినాము. 100కి 10 ఇచ్చినారనమాట స్వీట్ కార్న్ అయితే.
ఉడికేదానికైతే పెట్టినాను అనమాట.
తీసుకొని వచ్చినామన్నమాట.
సాల్ట్ వేసి కుక్కర్కి అయితే పెట్టేస్తా ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే ఏమి వంట అయితే చేస్తూ ఉండదన్నమాట. ఇక్కడ ఫుల్ అయిపోయింది ఇదేనే. తిన్నమ్మా నింబడిలా.
అండి గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే 7 o'clock అయి ఉంటుంది టైం వచ్చేసరికి. ఇంకా వంట చేద్దామనేసి వచ్చాను. అయితే వీటిని అయితే నానబెట్టినాను అనమాట. ఇంకా క్యారెట్ ఉన్నాయన్నమాట. క్యారెట్ వేసేసి ఇంకా సాంబార్ అయితే చేస్తాను. ఇంకా పాలు కూడా తీసుకొచ్చినాను. కాఫీ కూడా పెట్టేసుకోవాలి. ఇంకా వాళ్ళైతే పడుకున్నారు. ఇంకా కాఫీ అయితే రెడీ అయిందనమాట. మా ఆయనకైతే ఇచ్చేసి వస్తాను.
పెట్టినాను అనమాట చూడండి. ఇంకా పక్కనైతే మసాలా కూడా రెడీ అయ్యింది.
ఇంకా మా ఆయనకైతే అన్నం సాంబార్ అయితే పెట్టించినాను అనమాట.
అయితే దోశ అయితే వేసిచ్చినాను అనమాట.
తింటా అన్నాడు.
రవ్వ దోశ అయితే వేసిచ్చినాను. ఇంకా తింటాడు వాడైతే. ఇంకా
చూస్తాను అనమాట, ఫిదా మూవీ చూస్తాను.
మిషన్కి అయితే బట్టలు వేసామన్నమాట, అవుతూ ఉన్నాయి. మా బాబుకు అయితే బట్టలు వేసినాము ఇప్పుడు.